మీ పేరేం పేరండి?
ఎర్రంశెట్టి వెంకటేశ్వరరావు.
వెంకటేశ్వరరావు గారు. ఏ ఊరండి ఇది?
బెల్లంపూడి అండి.
బెల్లంపూడి. మీ పేరండి?
రామలక్ష్మి.
రామలక్ష్మి, ఎర్రంచెట్టి రామలక్ష్మి.
రామలక్ష్మి. నీ పేరమ్మా?
యామిని.
నీ పేరమ్మా?
షణ్ముఖ.
షణ్ముఖ శ్రీరామకృష్ణ అండి.
Shanmukha Ramakrishna. Okay okay okay. ఇది ఏ జాతి అండి ఇది?
ఇది జెర్సీ అండి, అది ఒంగోలు అండి.
జెర్సీ అండి ఇది. ఎన్ని లీటర్ పాలు ఇస్తుందండి?
పొద్దున్న 3 సాయంత్రం 3 ఇస్తుంది.
అచ్చా అచ్చా అచ్చా.
తొలిచూరు పోయండి ఇది. మళ్ళీ ఈతకాడి చేత ఇంకా పెరుగుతాయండి.
మీరు ఫస్ట్ నుంచి మీ దగ్గర ఉందా?
కొనుక్కున్నామండి దూడ.
కొనుక్కొని ఎంత కొన్నారు?
అప్పుడు 30,000 కొన్నామండి.
30,000 కొన్నారు.
అది ఒంగోలు అండి.
ఇదేంటి ఒంగోలు అండి?
ఒంగోలు అండి.
ఇదండి?
అది దొండ పని.
దాందేనండి దూడ.
దీని దూడ ఇది?
రెండు దాని దూడేనండి.
ఆహా, ఓకే ఓకే ఓకే. ఇది ఆహా, ఇది దీని దూడే.
ఇది దాని దూడండి. అది ఒంగోలు అండి.
ఒంగోలు గిత్త అంటారు దీన్ని.
కరెక్ట్గా పెయ్యండి.
చెయ్యండి.
ఒంగోలు పియ్య. గిత్త అంటే?
గిత్తంటే అదండి.
ఆహా, గిత్త అంటే ఇదా? Okay okay. ఇది గిత్త, ఇది పియ్య, ఇది పియ్య.
అది పెయ్యి.
Okay okay okay. మీరు ఇంకా ఆవులు ఉన్నాయని చెప్పారు మీకు.
ఎడ్లండి, ఎడ్లు.
ఎడ్లు ఉండి అండి?
ఎడ్లు ఉండేయండి. ఎడ్లు గేదెలండి.
ఎడ్లుండి అండి, health ప్రాబ్లం వచ్చి అమ్మేశారండి. ఇంకా ఆవును పెంచుకున్నాం.
ఆహా, ఆహా. అయ్యే సుఖమేమో.
అయ్యే పెంచుకుంటున్నామండి మరి.
Okay okay. పుడుతుందండి ఇది?
కూడదండి.
పడదండి.
Okay okay.
కొత్త వాళ్ళు పెరుగుతుంది కానీ అలవాటు వాళ్ళు పెయ్యండి.
ఓకే ఓకే, బాగుంది.
సరిపోతుంది.